మొన్న కడపలో మీటింగ్ జరిగింది మీ పార్టీకి సంబంధించింది. మళ్ళీ నిన్న ప్రొద్దుటూరులో ఏందో మీటింగ్ పెట్టాము, మీ పార్టీ మీటింగ్ నువ్వు పెట్టుకున్నావు. దాంట్లో పొద్దునూకులు ఒక మాట మాట్లాడుతున్నావు, నేను పగ కోసమే బతికిందా, ప్రతి నిమిషము నాకు తెలుగుదేశం పార్టీ నాయకుల మీద పగ తీర్చుకోవడానికి బతికిందా, 29 దాకా వద్దు ఏందో 26లో వస్తే పగ తీర్చుకుంటా అంటావు. అసలు నువ్వు ప్రొద్దుటూరు ప్రజలకు మేలు చేయాలంటావా? పగలు పెంచుకొని ఫ్యాక్షన్లు, మర్డర్లు, రౌడీయిజము, దోపిడీలు ఇవి చేయాలంటావా? అయ్యా నువ్వు ఎందుకు ఓడిపోయినావో ఆలోచన చేసుకో. మాటికి ఇది ప్రజాస్వామ్యం, పగ ఎందుకు స్వామి నీకు? ప్రేమించే ఆ ప్రజల్ని నీకు కూడా చెప్తానా, నువ్వు మనుషుల్ని ప్రజల్ని ఫస్ట్ ప్రేమించడం నేర్చుకో. ఎందుకు నీకు పగ? మాటికి నేను 24 గంటలు తెలుగుదేశం పార్టీ నాయకులు నాకు గుర్తొస్తున్నారు, అన్నం చూసినా కూడా నాకు పగ గుర్తొస్తుంది అంటున్నావు. సైకలాజికల్గా డిస్టర్బ్ అయినావా? నీకేమన్నా మానసికంగా వ్యాధి వచ్చిందా? ఒకసారి డాక్టర్ కన్నా చూపించుకో. మాటికి పగ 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 అంటావు. నీ మాదిరి నేను కన్నా పగ పెంచుకుంటే ఒక క్వశ్చన్కి ఆన్సర్ చెప్పు. నేను కూడా నీ మీద పగ పెంచుకుంటే ఈరోజు నేను అధికార పార్టీలో ఉన్నా. ఒక్క గంట చాలు నాకు టైం. నీ మీద పగ తెచ్చుకోవాలంటే ఒక్క గంట. నువ్వు 4.5 సంవత్సరాలు నన్ను వేధించిన దానికి నా కుటుంబాన్ని మాట్లాడినావు, నన్ను వ్యక్తిగతంగా మాట్లాడినావు, నా పైన రాళ్ళు వేయించినావు, మా ఇంటి పైన దాడి చేయించినావు, నా మీద అక్రమంగా కేసు పెట్టి జైల్లో పెట్టించినావు, నా మీద 16-17 కేసులు రిజిస్టర్ చేయించినావు. ఇన్ని చేసినావు. ఏ రోజున ఇప్పటికి గవర్నమెంట్ వచ్చి తెలుగుదేశం పార్టీ సంవత్సరంలో లేదు. పగ అనే పదం నా నోట్లోంచి వచ్చిందా? ఏ రోజున్నా నీ పైన పగ తెచ్చుకునే చర్య నేను చేసినానా? ఎందుకు చేయలేదంటే రాచమల్లు ప్రసాద్ రెడ్డి ఒకటి గుర్తుపెట్టుకో, నువ్వు కత్తిని నమ్ముకుంటాండావు, నేను ప్రజల ప్రేమను నమ్ముకుంటాడా. ఈ రోజు నాకు తెలుగుదేశం పార్టీలో నేను పోటీ చేసే అవకాశం లేకపోయినా కూడా, నాకు పార్టీ అవకాశం ఇవ్వకపోయినా కూడా, నేను పదే పదే ముఖ్యమంత్రి గారి దగ్గరికి, లోకేష్ గారి దగ్గరికి పోయి ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలకు ఏం కావాలని అడుగుతున్నా. నువ్వు పొద్దున్న లేచిన నుంచి పగ పగ పగ, మా తెలుగుదేశం పార్టీ నాయకులు మా మీద ఏం నీకు ఎందుకు పగ? రాజ్యాంగంలో పగ అనేదానికి ఉందా స్థానం ఉందా? పోనీ చదువుకునే నవీన యుగం ఇది, అందరం చదువుకునే వాళ్ళు. ఇప్పుడు విద్యార్థులంతా చదువుకుంటా టెక్నాలజీ వైపు పోతా అంటే నువ్వు ఫ్యాక్షన్ వైపు ప్రొద్దుటూరు తీసుకుపోతావా? ఏంది నీ పగ? రాచమల్లు ప్రసాద్ రెడ్డి నువ్వు సూటిగా ఆన్సర్ చెప్పు, నీకు పగ ఎందుకు? నీకు ప్రజలు తిరస్కరించినారు. ఈ రోజుటికైనా జగన్మోహన్ రెడ్డి కానీ నువ్వు కానీ 11 సీట్లు మనకు వచ్చినాయి. లేకపోతే నువ్వు ప్రొద్దుటూరులో నువ్వు ఓడిపోయినావు, అధికార పార్టీ ఎమ్మెల్యేగా ఉండి ప్రజల చేత చిత్కరించబడి ఓడిపోయినావు. ఏనాడైనా ప్రస్తుతం కానీ ప్రజల్లోకి వచ్చి కానీ, అయ్యా నేను చేసిన తప్పులేంటి, నేను ఎందుకు ఓడిపోయినా, నేను ఏమి చేసినందువల్ల ప్రజలు నన్ను ఓడించినారు, ఏ విషయంలో ప్రజలు బాధింపబడినారు, ప్రజలు నాకేమన్నా ఉంటే సూచనల సలహాలు ఇవ్వండి, నేను మారతాను, ఇంకా ప్రజలకు అభివృద్ధి చేద్దాము, ఇంకా మనము ప్రతిపక్షంలో ఉన్నాం, ఫైట్ చేసి ప్రొద్దుటూరుకి ఇవి చేద్దామని చెప్పకుండా ఊళ్ళల కేకలు వేయించుకునే దానికిలే సింహం అంటావు, పులి అంటావు, కొంచెంసేపు ఉంటే జగన్ పులి అంటావు. నీ జగన్ పులి అయితే ప్రజలకి ఏంటిగా? ప్రజలకు ఏం కావాలా? సంక్షేమ పథకాలు కావాలా? ఇండ్లు కావాలా? రోడ్లు కావాలా? కాలువలు కావాలా? పులితో ఏం పని ప్రజలకి? ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలకు ఉపయోగపడే దాని గురించి ఏదైనా నువ్వు మాట్లాడు. నిజంగా నువ్వు చెప్పినది ప్రొద్దుటూరు ప్రజలకి ఇది అవసరం అనుకుంటే నువ్వు ప్రెస్సుకు తెలియజేసినా కూడా నేను ఇమ్మీడియట్గా దాన్ని తీసుకుపోయి మా అధిష్టానం దృష్టికి తీసుకుపోయి, నేను పోటీ చేయకపోయినా, ఎమ్మెల్యేని కాకపోయినా తెలుగుదేశం పార్టీ కార్యకర్తనే నేను. తెలుగుదేశం పార్టీ అధినాయకుల్ని కలిసి ప్రొద్దుటూరు ప్రజలకు ఏమన్నా కావాలంటే కనుక నా వంతు శక్తి లేకుండా పనిచేస్తా. నువ్వు పగ, ప్రతీకారము, దౌర్జన్యాలు ఇవన్నీ విడనాడు. ఫ్యాక్షన్ వద్దు, అవన్నీ పోయినాయి. రెండోది, నువ్వు ఎంత అదురోడో ప్రొద్దుటూరు ప్రజలందరికీ తెలుసు. ఇంతకుముందు ఎగ్జిబిషన్ కాడికి నన్ను రమ్మన్నావు, అటు వచ్చినావు, బండి దిగినావు, 10 గంటలకు పోయినావు, నా దగ్గరికి ఏమో 200 మంది పోలీసులు పంపించినావు. ఎన్ని నీ డ్రామాలు ఆపి పగ అనే దాన్ని విడిచిపెట్టి అభివృద్ధి వైపురా. ప్రజా సమస్యలు ఏంటంటే నువ్వు నిజమైన ప్రజా సమస్యలు మాట్లాడాలని కోరుకుంటానా. నువ్వు ఎందుకు ఓడిపోయినావు అంటే చూసుకో, నువ్వు దౌర్జన్యాలు ఏం చేసినావు, మట్కా ఏంది, నీ క్రికెట్ ఏంది, నీ గ్యాంబ్లింగ్ ఏంది, నీ దౌర్జన్యాలు ఏంది, నీ అక్రమాలు ఏంది, నీ ఆర్బీకే ఏంది, నువ్వు చేసిన హత్యా రాజకీయాలు ఏంది, నువ్వు చేసిన దౌర్జన్యాలు ఏంది, అవన్నీ చెక్ చేసుకో. అవన్నీ చెక్ చేసుకోకుండా నేను ఒక నుండా ఇట్లా మీసాలు తిప్పుతాది. నీకు సినిమా డైలాగ్ చెప్తానా, రొయ్య మీసాలు ఎంత తిప్పినా ఉపయోగం లే. రాచమల్లు ప్రసాద్ రెడ్డి నీ మీసానికి విలువే లేదు. నువ్వు తిప్పి తిప్పి తిప్పినా నీకు మీసాలు ఆడ ఉండాల్సిందే. నీ మీసాలు తిప్పడం వల్ల ప్రొద్దుటూరు ప్రజలకు ఉపయోగం లే. దయచేసి ఎన్ని ప్రాణాలు ఇస్తా, కిడ్నీలు ఇస్తా, తర్వాత అదేంది మన పగ పెంచుకున్నా, నువ్వు పగ పెంచుకోకు. 24 గంటలు పగ అంటున్నావు స్వామి, నీకు దండం పెట్టి చెప్తున్నా, నువ్వు పగ ఇడిచిపెట్టు. ప్రశాంతంగా ఇంట్లో వాళ్ళు అన్నం పెడతారు, తిని ప్రజలు ఎవరన్నా సమస్యలు నీ దగ్గర తెస్తే ప్రజా సమస్యలు తెలుసుకొని లక్షణంగా నువ్వు రోజుకు 7-8 గంటలు నిద్రపోయి మానసికంగా శారీరకంగా నువ్వు ఆరోగ్యకరంగా ఉండాలని కోరుకుంటా. నువ్వు పగ అనే పదాన్ని పక్కన పెడితే తప్ప బాగుపడవని నీకు చెప్తా. నువ్వు శాశ్వతంగా రాజకీయ సమాధి కట్టబడినటువంటి మాజీ ఎమ్మెల్యేవి, అది గుర్తుపెట్టుకో. అది దాని నుంచి నువ్వు బయటికి రావాలనుకుంటే గనక ప్రజా సమస్యల మీద మాట్లాడు. కానీ నువ్వు ఇవన్నీ మీసాలు తిప్పడము, కేకలేయడము, తొడలు కొట్టడము, నువ్వు కేకలేయడం, వాళ్ళు ఊలలు వేయడం, నువ్వు అరసడం, ఇది కాదు. నువ్వు అది చూసి నువ్వు ఇది అనుకుంటున్నావు. ప్రజల్లోకి పోయి తిరిగి ప్రజా సమస్యలు కనుక్కొని మా దృష్టికి తే. Last and final warning, ఈసారి పగ అన్నావంటే నీ కాన్సిక్వెన్సెస్ చాలా డిఫరెంట్గా ఉంటాయి, గుర్తుపెట్టుకో.